Hello friends, welcome back to our channel. మనందరికీ తెలుసు పళని మురుగన్ ఆలయం ఎంతో సుప్రసిద్ధమైనదని. భక్తులు ఎంతో విశ్వాసంతో ఈ ఆలయానికి తరలివచ్చి తమ దైవాన్ని పూజిస్తారు. అంతేకాదు, ఈ ఆలయంలో కోరిన కోరికలు తీరుతాయని కూడా భక్తులు విశ్వసిస్తారు. తమిళనాడులోని తమిళియన్స్ ఎక్కువ ఈ మురుగన్ స్వామిని కొలుస్తారు. తాజాగా ఈ మురుగన్ ఆలయంలో ఓ అద్భుతం చోటు చేసుకుంది. పళని మురుగన్ ఆలయంలోని గర్భగుడిలో మురుగన్ విగ్రహం మెడపై అకస్మాత్తుగా ఓ పాము దర్శనమిచ్చింది. ఆలయంలో దర్శనానికి వచ్చిన భక్తులందరూ కూడా ఈ దృశ్యాన్ని తిలకించారు. ఇది చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు కూడా. చాలా మంది ఆ శేషనాగు దర్శనం కూడా తమకు కలిగిందని ఆనందించారు. ఇదే కాకుండా ఈ పళని మురుగన్ ఆలయానికి చాలా చరిత్ర ఉంది. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శివుడు, పార్వతీదేవి పెద్ద కుమారుడు గణేశుడు, చిన్న కుమారుడు సుబ్రహ్మణ్యంలకు ఉన్న ప్రాచుర్యం, ప్రాధాన్యత, ప్రసిద్ధి ఇతర దైవాలకు వారి కుటుంబాలకు లేదనడం అత్యంత సహజోక్తి. ప్రత్యేకించి సుబ్రహ్మణ్య స్వామి విషయానికి వస్తే చిన్న స్వామి అయిన ఈ ముద్దు మురిపాల ముగ్ధ మనోహరమైన స్వామికి ఘనమైన చరిత్ర ఉంది. సుబ్రహ్మణ్యుణ్ణి పేర్లు విషయానికి వస్తే అవి చాలా ఉన్నాయి. కుమార, కుమరన్, కుమారస్వామి, స్కంద, షణ్ముఖ, షణ్ముగం, శరవణ, శరవణన్, గుహ, గుహన్, మురుగ, మురుగన్ ఇలా ఎన్నెన్నో పేర్లు ఉన్నాయి. తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామి గల వైభవ ఆలయాలలో పళని ప్రముఖమైనదే. ఈ పుణ్యనామానికి ఒక ఆసక్తికరమైన పురాణ గాథ ఉంది. శివుడు ఒక సందర్భంలో తన ఇరువురు ప్రియపుత్రులైన గణేశుని, కుమారుని పిలిచి యావత్తు విశ్వాన్ని ఎవరు ముందుగా ప్రదక్షిణ చేసి వస్తారో వారికి ఒక అద్భుతమైన ఫలాన్ని ఇస్తానని చెప్తారు. వెంటనే కుమారస్వామి నెమలి వాహనం ఎక్కి విశ్వాన్ని చుట్టి రావడానికి బయలుదేరతారు. తన వాహన వేగమేంటో బాగా తెలిసిన వినాయకుడు కొద్దిసేపు ఆలోచించి విశ్వరూపాలైన తన తల్లి తండ్రుల చుట్టూ అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణ గావించి ఆ అద్భుత ఫలాన్ని పొందుతాడు. త్వర త్వరగా విశ్వ ప్రదక్షిణం పూర్తి గావించుకుని వచ్చిన సుబ్రహ్మణ్య స్వామి జరిగిన సంగతి తెలుసుకుని అలుగుతాడు. అది చూసి శివదేవుడు జాలిపడి, అన్నయ్యకు ఇచ్చిన ఫలం గురించి నీకెందుకు చింత, నీవే ఒక అద్భుత ఫలానివి, నీ పేరిట ఒక సుందర మహిమాత్మ పుణ్యక్షేత్రం ఏర్పడేట్లు అనుగ్రహిస్తున్నాను, అది నీ సొంత క్షేత్రం, అక్కడికి వెళ్ళి నివాసముండు అంటూ కుమారుణ్ణి బుజ్జగించాడు. దీంతో వైభవమైన పళని రూపుదిద్దుకుంది. అది కుమారుని విశిష్ట నివాస క్షేత్రమైంది. పళనిలోని మురుగన్ ఆలయం సహజ సిద్ధమైన ప్రకృతి శోభలతో వెలసిల్లే కన్నుల పండుగైన కొండపై నిర్మితమైంది. దీనిని మురుగన్ కొండ అని కూడా అంటారు. ఆలయ సందర్శనకు 659 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. అంత శక్తి లేని వారి కోసమై ఏరియల్ రోప్వే ఏర్పాటు చేయబడింది. గిరి ప్రదక్షిణ కోసమై కొండ చుట్టూరా చక్కని రోడ్డు వేయబడింది. సాధారణంగా భక్తులు ముందు గిరి ప్రదక్షిణ చేసి ఆ తర్వాత కొండ ఎక్కుతారు.
గర్భగుడిలో ప్రతిష్టమైన కమనీయ కుమారస్వామి విగ్రహం 18 మంది సిద్ధులలో ప్రముఖుడైన భోగార్ పర్యవేక్షణలో రూపొందించబడింది. ఇది ఔషధ గుణాలు కలిగిన అపురూప విగ్రహమని చెబుతారు. దీనిని నవపాషాణం అనే విశేషమైన శిలను మలచి తయారు చేశారని, ఇందులో శక్తివంతమైన మూలికా పదార్థాలను నిక్షిప్తం గావించారని అంటారు. ఈ విగ్రహం విశిష్టత ఏంటంటే స్వామి పూజల సందర్భంగా ధూపదీప సమర్పణల సమయాలలో వెలువడే ఉష్ణానికి విగ్రహంలోని సునిశితమైన మూలికా పదార్థం క్రియాశీలమై ఒక విధమైన వాయువులను వెలువరుస్తుందని, వాటిని పీల్చిన వారికి కొన్ని వ్యాధులకు సంబంధించిన దోషాలు హరించిపోతాయని, ఆరోగ్యవంతులవుతారని చెబుతారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.